టెక్నాలజీ తోటి మంచిగా లేటెస్ట్గా మంచిగా తెచ్చిండ్రు. ఆ బట్ట కిందికి జరపండి ఒకసారి.
మనకి ఇది బట్ట ఇట్లా తిరిగి జరిపి దీన్ని కట్టుకుంటే దీంట్లో పొడి పిండి అనేది దీంట్లో అవుతుంది, తడి పిండి అనేది దీంట్లో అవుతుంది.
ఉమ్,
ఇక్కడ మనం తాడు కట్టు కట్టుకోవాలి. కట్టి పెట్టుకుంటే దీంట్లో పడిపోతుంది.
ఉమ్,
ఈ డోర్ ఓపెన్ చేసుకుని ఎప్పుడు అంటే మనం అంత అయిపోయినాక ఏమైనా జామ్ ఉంటే చూసుకుంటాను.
ఉమ్.
డోర్ ఓపెన్ చేసి ఇట్లా ఏమైనా ఉంటే ఏమైనా జామ్ చేసుకుంటానికి ఇవి తిరుగుతూ ఉంటాయి ఇట్లా.
బాగుంది, సూపర్ ఉన్నది. లేటెస్ట్గా పిండి గిర్నీ bus stand area Vidyanagar S C S T కాలనీలో ఆ, ఈ పిండి గిర్నీ ఉంది.
S C S T colony.
చూడండి, మొత్తం లేటెస్ట్గా ఉంది. అందరికీ అందుబాటులో ఉండే విధంగా అనుకూలమైన ధరలు, మీకు మెచ్చే మెచ్చే విధంగా ఉంటాయి. ఒక్కసారి చూడండి. నమస్తే అన్న,
నమస్తే.
ఈ పిండి గిర్నీ మీరు ఎప్పుడు స్టార్ట్ చేసిండ్రు?
ఈ పిండి గిర్నీ స్టార్ట్ చేసి ఒక ఆరు నెలలు అవుతుంది.
ఉమ్.
ఆరు నెలలు అవుతుంది. మంచిగా అది కారపొడిది, ఇది ఇది కారపొడిది, కారపొడి మాత్రమే పడుతుంది దీంట్లో.
ఇది చూపెట్టండి, కారపొడి ఏదో ఒకసారి ఒకసారి దీన్ని మొత్తం పూర్తిగా చూపెడదాం. ఇది మొత్తం లేటెస్ట్ వర్షన్ వచ్చేసిందిగా అన్న,
లేటెస్ట్ ఇప్పుడు కొత్త మోడల్ వస్తున్నాయి అన్నీ.
కొత్త మోడల్ ఇది. ఇట్లా లేదు వేరే కాడ ఘోరంగా ఉంటుంది అంత పెద్దగా.
వేరే ఉంటాయి. దీంట్లో మనకు కారపొడి వస్తుంది. ఇక్కడ మిర్చి చేస్తాం మనం,
ఎలా మీరు చేస్తారు మీరు?
దీంట్లో మిర్చి చేస్తాం. ఈ డోర్ ఓపెన్ చేస్తాం, దీంట్లో అయితే దీంట్లోకి వెళ్ళి వచ్చి దీంట్లో పడిపోతుంది.
ఆ.
ఇక్కడ మనం ఇది అది కట్టుకున్నాం, ముడి కట్టుకుని ఇది కారపొడి.
ఉమ్.
ఈ అన్నిటికి కలిసి మళ్ళీ ఇది ఒకటే మోటార్, మనం మూడింటికి కలిపి ఒకటే మోటారు.
ఈ మూడిటి కలిపి
ఇది మనకు పసుపు పట్టుకోవచ్చు, అల్లం అల్లం వెల్లిపాయలు పట్టుకోవచ్చు దీంట్లో.
అల్లం వెల్లిపాయలు ఎట్లా పడతారు బ్రదర్?
ఇది ఇది ఇప్పుకోవచ్చు మనం.
ఇప్పి
ఇట్లా ఇది ఇది ఇక్కడ మనం అల్లం వెల్లిపాయలు ఇక్కడ వేసుకుంటాం. దీంట్లో ఖర్చు చేస్తే ఇది ఇది గ్రైండర్ చేసి పంపిస్తుంది బయటికి.
ఇలా అల్లం వెల్లిపాయలు ఎత్తారు. ఈ ఈ ఈ బట్ట
ఈ బాడీ దీంట్లోకి వస్తుంది. అంటే అప్పుడు ఆ అల్లం వెల్లిపాయలకి తీసేస్తాం మనం.
అల్లం వెల్లిపాయలు
అల్లం వెల్లిపాయలకి తీసేసుకొని ఓన్లీ డెక్స్ ఇట్లా పెట్టుకుంటాం, డెక్స్ పెట్టుకుంటాం ఇట్లా దీంట్లో పడిపోతుంది.
ఇట్లా పడతారా?
ఇట్లా పడుతుంది. మనం పసుపు పట్టాలంటే ఇది పసుపు కొరకేమో ఈ గుడ్డ కడతాం, అల్లం వెల్లిపాయలకేమో ఈ గుడ్డ తీసేసి డైరెక్ట్ ఇట్లా పట్టుకుంటాం. బేసన్ కానీ
ఏసుడు కూడా ఈ డోర్ తీసి ఎత్తావా?
డోర్ తీసేయద్దు, ఇక్కడ వేస్తాం.
ఈ పైన ఎత్తారు.
ఇట్లా పైన వేస్తే ఈ డోర్ పైన లేపుతుంది. ఇది లేపుతుంది.
అంటే ఈ చిన్నది అల్లం వెల్లిపాయలకు కావచ్చు కదా, చిన్నది.
ఇది అల్లం వెల్లిపాయలు పసుపు రెండు కలిపి ఒకటే, రెండు ఒకటే.
అది పెద్దది ఆ రెండు ఒకటేనా?
ఇది అంటే మనకు ఎంత లోడ్ రావాలో అంత లోడ్ తీసుకుంటానికి చిన్న డోరు, ఇది పెద్ద డోరు అంతే.
ఆహాహా ఆహాహా.
మన లోడ్ను బట్టి ఇది ఇది తడిపిండి పట్టుకోవచ్చు సకినాలకు, ప్లస్ పొడి పిండి పట్టుకోవచ్చు.
ఆ.
ఏది మనం ఉప్మా రవ్వ కానీ లేకపోతే మామూలుగా గారెలు చేసుకోవడానికి, సకినాలు గారెలు చేసుకోవడానికి కారపూసకు ఇది
సకినాలు చేసుకోవడానికి, గారెలు చేసుకోవడానికి ఇది. ఆ. మీరు మంచి టెక్నాలజీ తోటి మంచిగా లేటెస్ట్గా మంచిగా తెచ్చిండ్రు. ఆ బట్ట కిందికి జరపండి ఒకసారి.
మనకి ఇది బట్ట దీన్ని జరిపి దీన్ని కట్టుకుంటే దీంట్లో పొడి పిండి అనేది దీంట్లో అవుతుంది, తడి పిండి అనేది దీంట్లో అవుతుంది.
ఉమ్.
ఇక్కడ మనం తాడు కట్టు కట్టుకోవాలి. కట్టి పెట్టుకుంటే దీంట్లో పడిపోతుంది.
ఉమ్.
ఈ డోర్ ఓపెన్ చేసుకుని ఎప్పుడు అంటే మనం అంత అయిపోయినాక ఏమైనా జామ్ ఉంటే చూసుకుంటాను.
ఉమ్.
డోర్ ఓపెన్ చేసి ఇట్లా ఏమైనా ఉంటే ఏమైనా జామ్ తీసుకుంటానికి ఇవి తిరుగుతూ ఉంటాయి ఇట్లా.
బాగుంది, సూపర్ ఉన్నది. ఇప్పుడు చెప్పండి ప్రజలందరికీ, మీరు వీళ్ళకు ఏ విధంగా అందుబాటులో ఉన్నది, ఉన్న రేట్ల విషయంలో కానీ, నాణ్యత విషయంలో కానీ.
రేట్ల విషయంలో మనం రేట్ల విషయంలో అందరికంటే మనం ఇంకొక రూపాయి తక్కువ తీసుకుంటాము. ఒకటి ఏంటిది అంటే ఏరియాలో ఎక్కడ లేవు గ్రీన్, అందరు కలిసి పెట్రోల్ బంక్ బ్యాక్ సైడ్ ముందు బాగా పోవాలి, ఆపోజిట్ పోవాలి. అటు పోవాలంటే రోడ్డు దాటుతారు జనాలు, రాంగ్ ఏమైతే పోంగ ఏమైతే తెలియదని నా ఆలోచనతో ఓనుగా ఏ అట్లా పోవద్దు, మాకు బస్తీ పెద్దగా ఉన్నది, ఇక్కడ మనం అరేంజ్మెంట్ చేసుకుంటే మన జనాలకు ఏర్పడుతుంది, మనకి ఇక్కడికి వస్తారు అని దీన్ని అడ్వర్టైజింగ్ చేయడానికి కొరకు ఇది పెట్టిన పెట్టి అందరు కూడా చెప్పిన, అందరికి ఓపెన్ చేసినప్పుడు కూడా స్వీట్లు పెట్టిన, అందరినీ రప్పించిన. ఇది నా ఓన్గానే పెట్టుకున్న, ఇది
చాలా మంది మంచి పని చేసినామని కూడా ఉమ్.
నడుస్తుంది నాకు.
చాలా మంది మంచి పని చేసినామన్నా నాకు.
అందరు కూడా అబ్బా పర్వాలేదు, మాకు అటు బయటికి పోకుండా మంచి పని చేసి తెచ్చినందుకైతే మాకు మంచిగా అనిపించింది.
ఉమ్.
నువ్వు వంద వంద శాతం డబ్బులు ఖరాబ్ చేయకుండా ఇది ఒక పని పిల్లలకు కల్పించినావు, ప్లస్ జనాలకు కూడా నీకు అనుకూలంగా ఉంటుంది, నువ్వు జనాల వల్ల ఏర్పడుతున్నావు. మంచిగా ఉన్నది పిండి గిర్నీ కానీ పసుపు కానీ ఇటు కారపొడి కానీ మిర్చి కానీ ఏదైనా బాగున్నది.
మిర్చి కానీ
ఇక మేము బయటికి పోతలేమని పోలేదు కూడా, అందరూ ఎక్కడికి వస్తాం మళ్ళీ అయితే.
ఈ లేటెస్ట్ ఉంది బ్రదర్, చాలా మంచిగా ఉన్నది. మళ్ళా ఫాస్ట్గా టకటక అయ్యే విధంగానే. ఇప్పుడు పాత పిండి గిర్నీలు కావాలంటే పెద్ద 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 ఉంటాయి అవి.
అవి పెద్ద ఓవర్లోడ్ అయితే రెండోది అది మెయింటెనెన్స్ బాగుంటుంది, దీనికి మెయింటెనెన్స్ ఎక్కువ ఉండదు.
ఆ.
మనకి ఏమైనా పోతే బేరింగ్ మామూలుగా మనం మనం మెకానిక్ లేకుండా కూడా మనం వేసుకోవచ్చు.
ఉమ్.
ఈ ఎక్కడ బేరింగ్ పోయినా ఏదైనా మనం బేరింగ్ పోతే ఇది ఇప్పుకోవచ్చు, బేరింగ్ చేసుకోవచ్చు. దీంట్లో బేరింగ్ ఉంటుంది, దీంట్లో బేరింగ్ ఉంటుంది.
ఉమ్.
మనం ఇక్కడ కూడా ఈ ఇంట్లో బేరింగ్ ఉంటుంది, దీంట్లో బేరింగ్ ఉంటుంది. ఈ బేరింగ్ మనం మామూలుగా వేసుకోవచ్చు, బేరింగ్ పక్కన పెట్టి వేసుకుని నడిపించుకోవచ్చు. మనం మెకానిక్ ఇవ్వదు అవసరం లేదు. అట్లా
ఇప్పుడు ఇది Mandamarri bus stand area,
S C S T colony Vidyanagar Chippagurthi Gattaiah.
Vidyanagar. Okay.
Lakshmi పేరు మీద పెట్టిన ఇది, మా భార్య పేరు లక్ష్మి వైభవ్ ఆమె పేరు మీద పెట్టిన.
ఆ.
ఆ పిల్లలు నడుపుకుంటారు ఇక.
చాలా సంతోషమే, నిజంగా చాలా బాగుంది ఇది పిండి గిర్నీ. గుడ్. చూశారు కదా, లేటెస్ట్గా లేటెస్ట్గా ఈ మిషన్స్ ఉన్నాయి. మన పాత గిర్నీలు చూసినాం కదా ఎంత పెద్ద పెద్దగా ఉంటాయో. లేటెస్ట్గా ఉండి స్థలము తక్కువనే ఉంది, తక్కువ స్థలంలో ఇవి పడతాయి మంచిగా. మిర్చి, పసుపు, మళ్ళీ అల్లం వెల్లిపాయలు ఎక్స్ట్రా, అల్లము ఎల్లిపాయలు,
అల్లం అల్లం మళ్ళీ తడిపిండి పొడిపిండి
మళ్ళీ అది పోతే సకినాల పిండి, బియ్యం పిండి, సకిన మన అప్పాలకు, గారెలకు, దేనికైనా కూడా అది మొత్తం మూడు ఇక్కడ ఉన్నాయి.
కారపూస
మందమర్రి పట్టణం మందమర్రి పట్టణం ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండే రేట్లు ఇవి. అందుబాటులో ఉండే రేట్లను మేము తీసుకుంటున్నామని చెప్పడం జరుగుతుంది. మీరు కూడా ఈ దగ్గరలో ఉన్న ఈ పిండి గిర్నీకి వచ్చేసి మీ మీ పని తొందరగా ఇక్కడ అయిపోతుంది. వేరే వేరే కాడ కంటే ఇక్కడ ఈ లేటెస్ట్ మిషన్స్ ఉన్నాయి కాబట్టి తొందరగా మనకు మిర్చి కానీ, పసుపు కానీ, అల్లం వెల్లిపాయలు కానీ, బియ్యం పిండి కానీ ఏవైనా సరే తొందరగా ఆ తక్కువ టైంలో మనం వాటిని పట్టేసుకోవచ్చు అన్నట్టు. వచ్చేయండి మందమర్రిలో విద్యానగర్ S C S T colony. నేను ఇగో చిప్పగుర్తి గట్టయ్య ఈ అన్నది అన్నట్టు.
చిప్పగట్టి కట్టారు
నేను Telangana YouTuber Mandamarri YouTube star Kasipeta Swamy. మీరు చూస్తున్నది kasipeta swamy YouTube channel. చూడండి, చూస్తూనే ఉండండి kasipeta swamy YouTube channel Mandamarri. గట్టనా చాలా ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా మంచి పని చేసినాము.
అన్న అదే చేసాను. ఎందుకంటే మనకు బయటికి పోతే ఏమైనా లారీలో బస్సులో యాక్సిడెంట్ అట్లా పిల్లలు పోతారు, పెద్దలు పోతారు.
సూపర్.
అట్లా పోకుండా బస్సు పెద్దగా ఉన్నది కదా ఇక్కడ, ఈ ఐటెం లేదు కనుక మనం పెట్టాలని ఆలోచించింది.
నీ ఆలోచనకు మెచ్చుకోవచ్చు, నీ ఆలోచనకు నీ ఆలోచన మంచిది. చాలా సంతోషం. ఉంటాను.
ఓకే.